హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు స్పెషల్ అయినటువంటి అంటే ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరము ఆగస్టు పదిహేనవ తేదీన మనందరికీ ఎంతో గర్వకారణమైన రోజు. ఎందుకంటే ఈ రోజునే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు, ఎన్నో త్యాగాలు, బలిదానాలు చేసి భారతదేశానికి విముక్తి పొందినటువంటి రోజు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మన దేశము బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొంది స్వేచ్ఛను పొందింది. మనకు కేవలం ఒక పండగ మాత్రమే కాదు, మన స్వేచ్ఛ కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులను స్మరించుకునేటటువంటి పవిత్ర సందర్భం. స్వామి వివేకానంద గారు ఒకరోజు విదేశీ పర్యటనలో ఉండగా, మీ దుస్తులు ఏంటి ఇలా ఉన్నాయి, ఇలా ఉంటే మిమ్మల్ని ఎలా గౌరవిస్తారు అని ఎవరో అడిగారు. దానికి సమాధానం ఇస్తూ ఆయన ఇలా అన్నారట, మీ దేశంలో మనుషులు వేసుకునే దుస్తులను బట్టి గౌరవం ఇస్తారేమో కానీ మా దేశంలో వ్యక్తిత్వాన్ని బట్టి గౌరవం ఇస్తారు అని అన్నారు. ఇలా భారతదేశంలో ఉన్న రాజుల మంచితనాన్ని ఆసరాగా తీసుకున్న బ్రిటిష్ వారు వ్యాపారం కోసం అంటూ దేశంలోకి ప్రవేశించి మనల్ని బానిసలుగా చేసుకుని దేశాన్ని రెండు వందల సంవత్సరాల పాటు మనల్ని పాలించారు. బ్రిటిష్ వారి పాలనలో దేశ ప్రజలు అష్టకష్టాలు పడ్డారు. ప్రశ్నించిన వారిని నడి రోడ్డు మీదే రక్తం వచ్చేలా శిక్షించేవారు. దేశంలో కనిపించిన విలువైన సంపద అంతా దోచుకున్నారు. ఎదురు తిరిగితే భారతీయుల ప్రాణాలు తీయటానికి కూడా వెనుకాడలేదు. అలాంటి సమయంలో ప్రాణం ముఖ్యమా దేశం ముఖ్యమా అనే ప్రశ్న వచ్చినప్పుడు ప్రాణం కంటే దేశమే ముఖ్యం అంటూ స్వాతంత్ర ఉద్యమాన్ని మొదలుపెట్టిన మహానుభావుల వలనే మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చింది. భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు వంటి వారు ప్రాణాలు కూడా కోల్పోయారు. హింసతో స్వాతంత్రం సాధ్యము కాదు అని మహాత్మా గాంధీ గారు అహింసా మార్గంలో ఉద్యమాన్ని ప్రారంభించారు. ఉప్పు సత్యాగ్రహం, విదేశీ వస్తువుల బహిష్కరణ, సహాయ నిరాకరణ కార్యక్రమాల ద్వారా బ్రిటిషు వారిని ఎదిరించారు. సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, చంద్రశేఖర్ ఆజాద్, జవహర్లాల్ నెహ్రూ ఇలా ఎంతోమంది పోరాట ఫలితమే మన స్వాతంత్రం. మనం గుర్తించని స్వాతంత్ర సమరయోధులు ఇంకా ఎంతోమంది ఉన్నారు. మన కోసం, మన స్వేచ్ఛ కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడిన వారిని ఈ ఒక్కరోజు గుర్తు చేసుకోవటం కాదు, వారి పోరాట స్ఫూర్తితో మన దేశాన్ని అభివృద్ధి చేయటమే లక్ష్యంగా పెట్టుకుందాం.
నిజానికి మన దేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళటానికి కేవలం రాజకీయ నాయకులు మాత్రమే కాదు, నిరంతరము కాపాడేటటువంటి చాలామంది సైన్యం సరిహద్దుల్లో కాపలా కాస్తూ ఉంటే, ఇంకా కొందరు శత్రు దేశాల్లో సైతం ప్రాణాలకు తెగించి మన దేశానికి కీలకమైన సమాచారం అందిస్తూ ఉన్నారు. వీరందరూ ఇంత కష్టపడుతూ ఉన్నారు కాబట్టే మనం ఏ అభద్రతా భావము లేకుండా ధైర్యంగా ఉన్నాము. అభివృద్ధి అంటే కేవలం సంపన్న దేశంగా ఎదగడమే కాదు, దేశ ప్రజల పట్ల బాధ్యతగా ఉండటం కూడా. సంపన్న దేశమైన అమెరికాలో గన్ కల్చర్ ఎలా పెరిగిపోతుందో రోజు వార్తల్లో చూస్తూనే ఉన్నాము. కానీ వాటిని ఆపడానికి ఆ దేశము తీసుకుంటున్న చర్యలు మాత్రం శూన్యం. కానీ భారతదేశంలో హింసను ప్రోత్సహించేవారు, హింసకు పాల్పడేవారు ఖచ్చితంగా కటకటాల వెనక్కి వెళ్లాల్సిందే. అతి పెద్ద జనాభా కలిగిన మన భారతదేశంలో సామాన్యుడికి ఉండే స్వేచ్ఛ, స్వాతంత్రం ప్రపంచంలో మరెక్కడా లేదు అనే చెప్పాలి. కానీ ఈ స్వేచ్ఛను తప్పుగా ఉపయోగించుకునేవారు కూడా లేకపోలేదు. బాలగంగాధర్ తిలక్ మొదటిసారిగా స్వరాజ్యవాదాన్ని వినిపించిన జాతీయవాది. తిలక్ భారత సంస్కృతిని, చరిత్రను, విలువలను నిర్లక్ష్యం చేస్తూ కించపరిచేదిగా ఉన్న బ్రిటిష్ విద్యా వ్యవస్థను తీవ్రంగా నిరసించారు. జాతీయవాదులకు భావ ప్రకటనా స్వాతంత్రం లేకపోవటాన్ని సహించలేకపోయారు. సామాన్య భారతీయుడికి తమ దేశపు వ్యవహారాలలో ఏ విధమైన పాత్ర లేకపోవటాన్ని కూడా నిరసించారు. వీటన్నింటినీ అధిగమించడానికి స్వరాజ్యమే సహజమైన ఏకైక మార్గము అని నమ్మారు. స్వరాజ్యం నా జన్మ హక్కు అనే అతను నినాదం భారతీయులందరికీ కూడా స్ఫూర్తిదాయకమైంది. బ్రిటిష్ వారిని మన దేశం నుండి తరిమి కొట్టడానికి, భారతదేశానికి స్వాతంత్రం సాధించడానికి మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ ఇలా ఎంతోమంది సమరయోధులు వారి ప్రాణాలకు సైతం తెగించి పోరాడారు. స్వాతంత్ర్యం సాధించడం ఎంత ముఖ్యమో వచ్చిన స్వాతంత్ర్యాన్ని సరిగా ఉపయోగించుకోవటం కూడా అంతే ముఖ్యం కదా. బ్రిటిషు వారు మన దేశాన్ని దోచుకుంటున్నారు అని వారిని తరిమికొట్టి మన దేశాన్ని మనమే దోచుకుని తింటుంటే ఎలా ఉంటుంది? ప్రతి సంవత్సరం భారతదేశంలో చదువుకుని ఉద్యోగాలకు విదేశాలు వెళ్ళే వారి సంఖ్య లక్షల్లో ఉంటుంది. మరి వారి అందరికీ మన దేశంలో ఉద్యోగాలు ఎందుకు కల్పించలేకపోతున్నాము? అభివృద్ధిలో దూసుకుపోతున్న దేశాలతో మనం ఎంతవరకు పోటీ పడుతున్నాం అని కూడా మనం ఆలోచించుకోవాలి. అలాగే మన చదువు కోసం ఇన్ని సౌకర్యాలు కల్పిస్తున్న ప్రభుత్వానికి, దేశానికి మనం ఏం చేయగలుగుతున్నాము అని కూడా మనం ఆలోచించాలి. ఈరోజు మనం ఎగురేసే జాతీయ జెండా ఎగిరేది గాలితో కాదు, మన దేశం కోసం ప్రాణాలు త్యాగాలు చేసిన ఎంతోమంది అమరవీరుల శ్వాసతో అని మనం గుర్తుపెట్టుకోవాలి.
మనం తినే ఒక్కో మెతుకు ఎంతోమంది త్యాగ ఫలితమని గుర్తుంచుకోవాలి. ఆగస్టు పదిహేనుకి లేదా జనవరి ఇరవై ఆరుకి వారిని గుర్తు చేసుకోవటం కాదు మనం చేయాల్సినటువంటి పని. మన దేశాన్ని అభివృద్ధి చేస్తూ ప్రపంచ దేశాల్లో మున్ముందుకు తీసుకుని వెళ్ళడమే మనం వారికి ఇచ్చేటటువంటి ఘనమైన నివాళిగా భావించాలి. ఈ ఒక్కరోజే కాకుండా వారి పోరాట స్ఫూర్తి నిరంతరం మన గుండెల్లో ఉండాలి అని ఆకాంక్షిస్తూ భారతీయులందరికీ కూడా మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్. Thanks for watching. Thank you.